అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పల పడకల మీద నుంచి లేకటుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మనం చూసినట్టయితే మరి కీర్తన గ్రంథం ఇరవయో అధ్యాయం మొదటి వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. కీర్తన గ్రంథం ఇరవై అధ్యాయం మొదటి వచనం, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక, యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించును గాక. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లెగటుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాలతో ప్రభు మాట్లాడుతున్న మాట, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఆపత్కాలంలో యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక. ఈ రోజు మనకు ఇవ్వబడిన కృపావార్త కూడా చూసినట్టయితే మరి మరి చూస్తూ వస్తున్నాం ప్రియులారా. మంగళవారము ఇరవై రెండో తారీఖు మరి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఇక్కడ రాయబడిన మాట, ఆపత్కాలం మందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక. దేవుడు ఆపత్కాలంలో ఉత్తరం ఇచ్చేవాడు ఉంటాడు. ఇదే మాటను మనం దావీదురాజు యొక్క జీవితంలో మనం చూసినట్లయితే ప్రియులారా, దావీదురాజు ఇక్కడ లిఖిస్తున్నటువంటి మాటల్లో దావీదురాజు యొక్క జీవితంలో చూద్దాం రండి. కొన్ని మాటలు చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం మనం చూసినట్లయితే ప్రియులారా పద్దెనిమిదవ వచనం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారు వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. తర్వాత పంతొమ్మిది, ఆపత్కాలం మందు వారు నా మీదకు రాగా యెహోవా నన్ను ఆదుకొనెను, విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చెను. కాబట్టి ఉదయకాలం పడకల మీద నుంచి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. ఆపత్కాలములో దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మన మనకు ఉత్తరం ఇచ్చేవాడు ఉంటాడు. ఆపత్కాలంలో మరి ఎలాంటి వారి ఎలాంటి వారిని బట్టి మనం ఆపదల్లో పడతాము అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు చూడొచ్చు. వారిలో మొదటి వ్యక్తిని మనం చూస్తాం రండి. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిది వచనంలో బలవంతులగు అంటే బలవంతులను బట్టి మనం ఏం చేస్తామంటే ఆపత్కాలంలో ఆపదల్లో నుండి తెచ్చుకునేవారు ఉంటాం. ఎవరైతే బలవంతులు ఉంటారో, బహుశా ధనంలో బలవంతులు ఉండొచ్చు, మాటలో బలవంతులు ఉండొచ్చు, పేరులో ధనవంతులు ఉండొచ్చు. అంటే ఎవరైతే ధనవంతులు ఉంటారో ఇటువంటి అంటే అన్ని విషయాల్లో ధనవంతులైన వారు కానీ ఇంకో కోణంలో బలవంతులుగా ఎవరైతే ఉంటారో ధనం విషయంలో కానీ ఆస్తి విషయంలో ఐశ్వర్య విషయంలో ఎవరైతే బలవంతులుగా ఉంటారో అలా అలాంటి బలవంతుల ద్వారా ప్రియులారా మనకు ఆపదలు వచ్చేవిగా ఉంటున్నాయి. అయితే దావీదు రాజు యొక్క జీవితంలో భౌతికంగా బలవంతులై ఉండొచ్చు, ధన రూపంగా బలవంతులై ఉండొచ్చు, దేహపూర్వకంగా బలవంతులై ఉండొచ్చు. అంటే దేహంతో బలవంతులు కూడా దావీదు రాజు కంటే బలవంతులైన దావీదు రాజు ఆ బలవంతుల మధ్యలో ఉండి, ప్రభా నేను ఆపదల్లో ఉండా, బలవంతులు నా చుట్టూ చిక్కి ఉన్నారని దావీదు రాజు మొరపెట్టినప్పుడు దేవుడు దావీదు రాజుకు ఉత్తరం ఇచ్చేవాడు ఉన్నాడు. వాడి ఉదయకాలం పడకల మీద లేకుండా ప్రభు యొక్క కృపావర్తనం వింటున్న మన జీవితాల్లో బలవంతులు, మనకంటే బలవంతులు, ధనం, ఆస్తి, ఐశ్వర్యంలో కానీ రూపంలో కానీ బలవంతులైన వారు మనం మనకు ఏదైనా కీడు చేయాలనుకున్నప్పుడు, మనకు ఆపద తీసుకురావాలనుకున్నప్పుడు, బలవంతులు మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ బలవంతుల మధ్యలోనే మనం దేవునికి మొరపెడితే దేవుడు మనకు ఉత్తరం ఇచ్చి ఆ బలవంతుల దగ్గర నుంచి మనం తప్పించేవాడుకుంటాడు. ఇది మొదటిది. రెండో మాటను మనం చూసినట్టయితే రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలోనే పగవారు. రెండోదికి ఏం చూస్తున్నాం? పగవారు. అంటే ఎవరైతే పగవారు ఉంటారో ఈ పగవారు పగవారు ఏం చేస్తారు? మనకు ఆపదలు తెచ్చేవారు ఉంటారు. కానీ ఈ పగవారి దగ్గర నుంచి కూడా దేవుడు మనకు కాపాడతాడు. మొదటిగా మనం చూస్తున్నట్లయితే ప్రియులారా, బలవంతులు చేతిలో నుండి, అంటే మనకంటే ధనం, ఆస్తి, ఐశ్వర్యం విషయంలో బలవంతులైనా లేదా భౌతికంగా దేహం విషయంలో బలవంతులైనా వారి దగ్గర నుంచి దేవుడు మనల్ని ఆపదల్లో మనం దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మనం మనల్ని వారి దగ్గర నుంచి కాపాడుతున్నాడు. రెండు, పగవారు అంటే మనం అంటే పగ కలిగిన వారు. ఎవరైతే మనం అంటే పగతో ఉంటారో, ఎవరైతే మనం అంటే పగతో రగిలిపోతూ ఉంటారో, అది మన ఆత్మీయులైనా, విశ్వాసులైనా, దేవుని బిడ్డలైనా, మనం అంటే ఇష్టపడిన వారు చాలా మంది ఉంటారు. సేవకుడు అంటే ఇష్టపడిన వారు ఉంటారు, విశ్వాసులు అంటే ఇష్టపడిన వారు ఉంటారు, చాలా మంది ఇష్టపడిన వారు పగ పగతో ఉండేవారు ఉంటారు. పగతో ఉంటూ కూడా బలలో పాల్గొనేవారు ఉంటారు. అయితే ప్రియులారా, అది వారికి నష్టమే కానీ మేలు కాదు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే మనకంటే బలవంతులు ఉండ మనకంటే బలవంతులు మన చుట్టూ ఉన్నప్పుడు మనం ఆపదలు ఉండం కాబట్టి దేవునికి మొరపెడితే దేవుడు ఉత్తరమిస్తాడు. రెండు, మన మీద పగ కలిగిన వారు, మనల్ని మనల్ని పగబట్టిన వారు కానీ, మన మీద పగతో ఉన్నవారు కానీ మన మనకు ఆపదలు తీసుకురావాలనుకున్నప్పుడు ఆ సమయంలో మనం దేవునికి, ఇశ్రాయేలు యొక్క దేవు పరిశుద్ధ దేవునికి మొరపెడితే ఆయన బలవంతుల యొక్క చేతిలో నుండి కానీ పగవారి చేతిలో నుండి మనం ఉన్న ఆపదల్లో నుండి దేవుడు మనల్ని కాపాడతాడు, ఉత్తరమిస్తాడు. ఇది రెండు. మూడో విషయాన్ని చూసినట్టయితే ఇది రెండో సమూయేలు గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పద్దెనిమిదో వచనంలోనే నన్ను ద్వేషించేవారు, అంటే ఎవరైతే ద్వేషించేవారు ఉంటారో, మనల్ని ఎవరైతే ద్వేషిస్తూ వస్తారో ఆ ద్వేషించే వారి దగ్గర నుంచి దేవుడు ఏం చేస్తున్నాడు? ఆపదల్లో మనల్ని కాపాడుతున్నాడు. అంటే మనల్ని ద్వేషించేవారు మన చుట్టూ ఉండొచ్చు. ఆనాడు మరి పాప వ్యభిచారం చేత పట్టుబడిన స్త్రీని అందరూ ద్వేషిస్తున్నారు, రాళ్లతో కొట్టడానికి అందరూ దగ్గరకు వచ్చారు. కానీ ఆ సమయంలో ఆ స్త్రీ యేసు ప్రభు వారి దగ్గర ఉండటం ద్వారా యేసు ప్రభు వారు ఆమెకు ఉత్తరం ఇచ్చి ఆమెను విడిపించిన వాడు ఉన్నాడు. కానీ ఉదయకాలం పడకల మించి లెగడుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ప్రియులారా, మనకంటే బలవంతులుండా, మన మన మీద పగవారున్నా, ఇంకా మనల్ని ద్వేషించేవారున్నా, ఈరోజు వారి మధ్యలో మనం దేవునికి మొరపెడితే దేవుడు మనం ఉండ ఆపదల్లో నుండి మనకు ఉత్తరం ఇచ్చేవాడు ఉంటాడు. ఇది మూడో మాట. నాలుగో మాట ఏంటంటే రండి చూద్దాం ప్రియుల, రెండో సమూయేలు గ్రంథం ఇరవై ఇరవై రెండో అధ్యాయం మనం చూసినట్టు పద్దెనిమిదో వచనంలో నాలుగో మాటను మనం చూస్తున్నాం. బలిష్ఠులైన వారు.
ఎవరండి? నాకంటే బలిష్ఠులై ఉండగా. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నటువంటి నాలుగో మాటను చూస్తున్నట్టు మనకంటే బలిష్ఠులైన వారు అంటే మనకంటే బలిష్ఠులుగా ఉండేవారు, అంటే మనకంటే బాగా గట్టిగా ఉన్నటువంటి వారు. మనం బలహీనులుగా ఉండొచ్చు వారి ఎదుట, మనకంటే బలిష్టమైన వారు ఎంతమంది ఉండా ఇలా ఈ ఉదయకాల సమయం పడకల మించి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్త వింటున్న మన జీవితాల్లో మనకంటే బలిష్ఠులైన వారి దగ్గర నుంచి ప్రభు మనల్ని కాపాడేవాడు ఉంటాడు. మనం మనకంటే బలిష్ఠులైన వారు, మనకంటే బలవంతులైన వారు, మనకంటే గొప్పవారు మనకు వచ్చి మన దగ్గరికి వచ్చి మనకు కీడు చేయాలనుకున్నప్పుడు, మన మనల్ని ఆపదలో పడేయాలనుకున్నప్పుడు ఆ ఆపదలోనే మనం దేవునికి మొరపెడితే ఖచ్చితంగా మనకంటే బలవంతులుండా, ఇంకా మనమంటే పగవారుండా, ఇంకా మనం ద్వేషించేవారుండా, ఇంకా మనకంటే బలిష్టమైన వారుండా, మనం వారి మధ్య వారు మన దగ్గరకు వచ్చినప్పుడు, మనల్ని ఆపదల్లో పడేయటానికి వారు వచ్చినప్పుడు వారి మధ్యలో మనం దేవునికి మొరపెడితే ఆపదల్లో నుండి దేవుడు విడిపిస్తాడు. ఇది నాలుగో మాట. ఇక చివరిగా ఐదో మాట చూద్దాం రండి. దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఆపత్కాలం మందు వారు నీ మీదకు రాగా యెహోవా నిన్ను ఆదుకొనెను, విశాలమైన స్థలముకు నన్ను తోడుకొని వచ్చెను. కాబట్టి ఇక్కడ ఆరో ఐదో మాటను చూస్తున్నాం, నీ మీదకు వచ్చేవారు, నీ మీదకి వచ్చేటటువంటి వారు అంటే ఎవరైతే నీ మీదకు వస్తున్నారో, ఎవరైతే నీ మీదకు పొంచి ఉంటున్నారో, ఎవరైతే నీ మీదకు వస్తున్నారో ప్రియులారా, ఎవరైనా నీకేదైనా హాని చేయడానికి, నీకేదైనా కీడు చేయడానికి, నీకేదైనా నష్టం చేయడానికి ఎవరైతే నీ మీదకు వస్తున్నారో అప్పుడు మనం గమనించాలా, మనం ఆపదల్లో ఉండాం. ఆ సమయంలో దేవునికి మొరపెడితే, ఆ సమయంలో దేవునికి ప్రార్థన చేస్తే యాకోబు యొక్క దేవుని యొక్క నామం నిన్ను ఉద్ధరించును గాక. కాబట్టి యాకోబు యొక్క దేవుని నామం నీకు సమాధానం ఇస్తుంది. ఈ ఉదయకాలం పడకలు మించిన ఎగడుతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మన చుట్టూ బలవంతులు ఉండొచ్చు, మన చుట్టూ పగవారు ఉండొచ్చు, మన చుట్టూ మనం ద్వేషించేవారు ఉండొచ్చు, మన చుట్టూ మనకంటే బలిష్ఠులు ఉండొచ్చు, మన చుట్టూ మన మీదకు వచ్చేవారు ఉండొచ్చు. వీళ్ళందరూ మన మీదకి వస్తున్నా, వీళ్ళందరూ మన చుట్టూ ఉండా మనం ఆపదలో ఉండమని గుర్తెరగాలి. ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలా? మనకంటే ప్రియులారా బలవంతులు కానీ, మన పగవారు కానీ, మనల్ని ద్వేషించేవారు కానీ, మనకంటే బలిష్ఠులు కానీ, మన మీదకు వచ్చేవారు కానీ మన చుట్టూ చేరినప్పుడు మనం ఆపదలో ఉండం. ఆ సమయంలో కీర్తన గ్రంథం ఇరవయో అధ్యాయం, కీర్తన గ్రంథం ఇరవయో అధ్యాయం మొదటి వచనం ప్రకారం యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. యెహోవా నీకు ఆపత్కాలం మందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక. అంటే ఈ ఐదు అంతల అనుభవం కలిగిన వారు నీ చుట్టూ ఉండారంటే నువ్వు ఆపదల్లో ఉండవు. ఇటువంటి ఆపదల్లో ఉన్నప్పుడు నువ్వు సరైనటువంటి విధానంలో, సమృద్ధైన విధానంలో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటే ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. అట్టి ఉత్తరం ఇచ్చి నీ జీవితాన్ని, నా జీవితాన్ని మనం ఉండే ఆపదల నుంచి ప్రభు తప్పించినట్టు ప్రభు సాయించను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. మేము ఆపదల్లో ఉండం, మా చుట్టూ ఈ ఐదంతల అనుభవం కలిగిన వ్యక్తులు ఉండి మమ్మల్ని ఆపదలో నెడుతున్నారు. ఈ ఆపదల్లో నుండి మీరు మమ్మల్ని కాపాడమని ఈ ఉదయకాలం పడకల మించి లేవడం ప్రభు యొక్క కృపావార్తను అంటున్న మేము ఇటు పరిస్థితుల నుండి, ఎట్టి ఆపదల్లో మేము ఉండమో ఆపదల్లో నుండి మీరు మమ్మల్ని కాపాడమని ఆపత్కాలం మందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక అన్నారు. దేవా, మేమున్న ఆపదల్లో నుండి, కష్టాలు, బాధలు, శ్రమలు, ఎన్నో భయంకరమైన ఆపదలు, పగవారు కానీ, ద్వేషించేవారు కానీ, దేవా మమ్మల్ని బాధపరిచేవారు కానీ, ప్రభా మరి ఇంకా బలిష్ఠులైన వారు కానీ, బలవంతులు కానీ మమ్మల్ని ఏదైతే ప్రభా మరి మమ్మల్ని ఆపదల్లో పడేసి బాధపరచాలనుకుంటున్నారు, ఆపదల నుండి మమ్మల్ని కాపాడమని, వారి చేతి నుండి మమ్మల్ని విడిపించమని ఆ ఆపత్కాలం మంది యెహోవా ఉత్తరం ఇచ్చును గాక అన్నారు. మీరే మాకు ఉత్తరం ఇచ్చి ఆ బలిష్ఠులైన వారి, బలవంతులైన వారి చేతుల నుంచి మమ్మల్ని కాపాడి మా మీదకు వచ్చేవారు కానీ, మమ్మల్ని ద్వేషించేవారు కానీ, ప్రభా మాకంటే బలవంతులైన వారి చేతుల నుంచి మమ్మల్ని కాపాడి మహిమ పొందమని ఇద్దరు మంత్రుల కాపుదల మీ నడిపింపులు కోరుకుంటూ ముందున్న సమయంతో దీవించి అక్కడ తీర్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.